హాయ్ ఫ్రెండ్స్, ఈ Kuwait లో చూడండి ఫ్రెండ్స్, ఎంత బండ్లు పార్కింగ్ ఎట్లున్నాయో. ఇవన్నీ డబ్బులకు పార్కింగ్ చేసినట్టు, కానీ డబ్బులకు పార్కింగ్ చేసినా కానీ పార్కింగ్ మాత్రం దొరకలేదు. నా బండి చూడు ఆడబెట్టినాను, నా బండి కూడా ఆడబెట్టేసి ఏం చేస్తాం లెక్క, డబ్బులు పెట్టినా కానీ పార్కింగ్ దొరకలేదు, పార్కింగ్ ప్లేస్ కూడా లేదు అసలు. ఏం చేయాలో చూడండి, ఇట్లా ఉంటాయి పరిస్థితులు, డ్రైవర్ల పరిస్థితులు. కనబడుతున్నాయి కదా అక్కడ ఫ్రీ పార్కింగ్, అక్కడ కూడా ఫుల్ అయిపోయినాయి, ఎక్కడ చూసినా <laughs> ఫుల్ అయిపోయినాయి. ఇట్లా అయిపోయినాయి Kuwait అంతా ఫుల్గా ఉన్నాయి బండ్లు, ఎక్కడ చూసినా సాఫర్ టైం కాబట్టి ఎక్కడ చూసినా ఫుల్గా ఉన్నాయి. ఇక అపార్ట్మెంట్లో ఫుల్గా ఉన్నాయి. నా బండి చూడు అక్కడ పెట్టి వచ్చినాను, ఇట్లా అయిపోయినది. ఇట్లా ఉంటాయి డ్రైవర్ల పరిస్థితి. ఇంకా ఎక్కడికి పోలేను, ఆడ బండి పార్కింగ్ లేదు, ఎక్కడికి పోలేను నేను, కిందికి పోలేము, ఆడికి పోలేము. కాబట్టి చాలామంది డ్రైవర్ల పని అంటే సులభం అనుకుంటారు, చాలా కష్టంగా ఉంటుంది. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇటు సైడ్ అయితే లైట్లే లేవు, లైట్లే లేవు. ఇటైతే ఫుల్గా పార్కింగ్ అంతా ఫుల్ బిజీ బిజీగా ఉన్నది Kuwait అంతా. చూడండి ఎలా ఉందో పరిస్థితి. నేను నాలుగో ఫ్లోర్లో ఉన్నా, నాలుగో ఫ్లోర్లో ఉన్నా కానీ నాకు పార్కింగ్ లేదు. ఇలా తిరిగి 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 నాలుగో ఫ్లోర్లోకి వచ్చినాను నేను. ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో Kuwait ఎయిర్పోర్ట్. ఇది ఎయిర్పోర్ట్ కాదు, పార్కింగ్ ప్లేస్. ఎయిర్పోర్ట్ అక్కడ వచ్చే వాళ్ళంతా అటు సైడ్ వస్తూ ఉంటారు. ఇంకా ఫోన్లు చేస్తే వాళ్ళు అక్కడ నుంచి అక్కడికి పోవాలి. అంతవరకు ఇక్కడ పార్కింగ్ పెట్టుకొని ఉండాలి. ఇలా ఉన్నాయి డ్రైవర్ల పరిస్థితి Kuwait లో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఫుల్గా బ్యూటిఫుల్. అక్కడ వస్తూ ఉంటారు, బయటికి వస్తారు. అక్కడికి పోవాలి నేను, ఫోన్ చేస్తే అక్కడికి తీసుకెళ్ళాలి బండి. అంతవరకు నేను పార్కింగ్ ప్లేస్లోనే ఉన్నా. ఇక్కడంతా పార్కింగ్ ప్లేసు. నా బండి ఇక్కడ పెట్టాను చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇక్కడంతా డబ్బులు కట్టాలి, ఇంకా డబ్బులు పార్కింగు. అక్కడ కనబడుతుంది కదా, అది ఫ్రీ పార్కింగు. అక్కడ ఫుల్ అయిపోయినాయి బండ్లు అయితే, ఫుల్గా అయిపోయినాయి. ఇలా పార్కింగ్ పెట్టేస్తే నేను ఎక్కడ తిరిగినా కానీ బాగుంటుంది. ఇలా పెట్టేస్తే Kuwait వాళ్ళు వచ్చి పైన వేస్తారు. కాబట్టి ఆడ ఎవరో బండి పోతా ఉంది, నేను బండి తీస్తాను. అమ్మయ్య, బండి అయితే పార్కింగ్ పెట్టేసినాను. ఇంకోళ్ళు ఎప్పుడన్నా రాని ఏం కదా, బండ్లు అయితే పార్కింగ్లో ఉంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి ఇలా పెట్టుకోవాలి ఎప్పటికైనా సేఫ్టీగా. చాలామంది బండి ఆడంటే ఆడ పెట్టేసి పార్కింగ్ పెట్టేసి పోతే పోలీసులు వచ్చి పైన రాస్తారు. కాబట్టి ఎప్పటికైనా కానీ మనం ఇలా పెట్టుకున్న తర్వాత మన పని ఏదన్నా కానీ చూసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పార్కింగ్ ప్లేస్లోనే ఉన్నాను, నన్ను ఎవరు ఏమి అనేదానికైతే అర్హత లేదు. కాబట్టి మీరు కూడా ఎప్పటికైనా కానీ ఇలా బండి పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని నిదానంగానే వెళ్ళండి. తొందర తొందరతో ఆడ పెట్టేసి ఇక్కడ అక్కడ తిరిగేస్తే లాస్ట్కి మందే తప్పు చూపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పడం ఏమంటే, ఈ వీడియో వల్ల ఇలా పార్కింగ్ పెట్టుకుని ఎక్కడికైనా మీ పని చూసుకోమని నా విజ్ఞప్తి. తప్పుగా ఉన్నా కానీ నన్ను మన్నించండి. Okay friends, bye friends. అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.